అండి. నేను మీ దిలీప్‌ని. భగవంతుడు ఎవరికి ఎలాంటి శక్తి ఎప్పుడు ఇస్తాడో అనేది ఎవ్వరికీ తెలియదు. అలాగే సుఖదుఖాలు, కష్టాలు, బాధలు కూడా ఎప్పుడు ఎవరికిస్తాడో కూడా మనకి తెలియదు. అలాగే ఇప్పుడు మనం పాయింట్ చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరప్రదేశ్‌లోని ఒక చిన్న గ్రామంలో ఒక బాలుడు, అంటే ఒక స్కూల్‌కెళ్ళేటువంటి బాలుడనే చెప్పుకోవాలి. అతను జ్యోతిష్య శాస్త్రంలో చాలా అద్భుతంగా, అంటే ఎంతో పరిణితి చెందినట్టుగా, తను దగ్గరికి ఎవరెళ్ళినా సరే పేరు చెప్పినా, లేదంటే జాతక వివరాలు చూపించినా, ఏది చెప్పినా సరే మీకు ఇలా జరగబోతుంది, ఇలా జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి గండాల నుంచి మీరు బయటపడతారు, లేదంటే ఇలాంటి గండాలున్నాయి, ఇవన్నీ కూడా చాలా చక్కగా చెప్పడం. వాళ్ళు ఆ బాబు చెప్పినటువంటివి కూడా వీళ్ళ జీవితంలోని 90% జరగడం. దీనితోటి ఆ బాబు చెప్పినవన్నీ కూడా చాలా రియల్‌గా చాలా జరుగుతున్నాయి. అంటే ఒక దేశ భవిష్యత్తులో కూడా ఏమేమి జరగబోతున్నాయి, అక్కడ ఎలాంటి ఉపద్రవాలు రాబోతున్నాయి, ఆ విషయాలు కూడా చాలా చక్కగా చెప్పడం. అంటే చాలామంది చిన్నపిల్లల మాటలు కొందరు కొట్టిపారేస్తుంటారు. కొందరు ఆధ్యాత్మికంగా కొంతమందికి ఆ భగవంతుడు కొన్ని శక్తులు ఇస్తాడని అంటారు. ఇవన్నీ పక్కన పెట్టినట్లయితే మాత్రం తను సెప్టెంబర్ నెల కోసం వృశ్చిక రాశి వాళ్ళ కోసం చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. అలాగే వారికి ఎలాంటి కష్టాలు రాబోతున్నాయి, ఎలాంటి సుఖాలు రాబోతున్నాయి సెప్టెంబర్ నెల నుంచి కూడా, వాళ్ళ జీవితంలోని ఎలాంటి ఒక రకమైనటువంటి, అంటే ఇప్పుడు దాకా కూడా ఎన్నో ఇబ్బందులు. వృశ్చిక రాశి వారు అంటేనే మనం చూసుకున్నట్లయితే ఇటు అనురాధ నక్షత్రం అవ్వచ్చు, ఇటు జ్యేష్ఠ నక్షత్రం అవ్వచ్చు, అలాగే ఇటు విశాఖ నక్షత్రం నాలుగో పాదం అవ్వచ్చు. అన్ని పనుల్లో కూడా వీళ్ళకి జాప్యం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంటది. అలాగే మనసు ఎప్పుడూ కూడా కొంచెం బాధాకరంగా ఏ పని కూడా ముందుకు వెళ్ళకుండా, మనుషులు అంటే మనం ఏదో ఉన్నామంటే ఉన్నాము పేరుకి అన్నట్టుగానే జీవితం అంతా సాగిపోతూ ఉంటుంది ఇప్పటిదాకా. మరి సెప్టెంబర్ నెల నుంచి కూడా వీళ్ళ జీవితంలో రాబోతున్నటువంటి మార్పులు ఎలాంటివి అనేవి కూడా చాలా చక్కగా తను వివరించడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనం మీకు చెప్పడం కూడా జరుగుతుంది ఈ వీడియోలో. అలాగే ముందుగా విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అంటే తను నక్షత్రాల ప్రకారంగా చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే వృశ్చిక రాశి అనేసరికల్లా మనం ఓవరాల్గా వెళ్ళడం కాదు, అది నక్షత్రాల ప్రకారంగా వాళ్ళ వాళ్ళ పాదాల పరంగా ఎలా ఉండిపోతుంది ఏంటనేది కూడా చాలా చక్కగా వివరించడం జరిగింది. అలాగే విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి కొంచెం బిజినెస్ అనేది కొంచెం డల్గా ఉండే అవకాశం ఉందటండి. బిజినెస్ అనేది కొంచెం డల్గా ఉండే అవకాశం ఉందట. అలాగే ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కానీ పిల్లల విషయంలో మాత్రం చాలా అద్భుతంగా చదువుతారు. అలాగే వాళ్ళకు మంచి ఉద్యోగాల అవకాశాలు రావడం కానీ, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం కానీ, అలాగే వీళ్ళు అనుకున్నటువంటి పనులు ఆర్థిక విషయాల్లోనే కొంచెం ముందడుగు వేసే అవకాశం ఉంటుంది. అలాగే నూతనంగా ఏదైనా సరే కొత్త కొత్త వ్యాపారాలు పెడదామన్నా, లేదంటే కొత్తగా ఇల్లు కట్టుకుందామన్నా, స్థలం కొనుక్కుందామన్నా, ఈ విషయాల్లోనే కొంచెం వాళ్ళకి కొంచెం ఊరట లభించే అవకాశం ఉంది. చాలా చక్కగా జీవితం అనేది అన్యోన్యంగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళ కుటుంబం మీద నరఘోష అనేది చాలా విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం ఈ విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి కొంచెం ఉపశమనం అనేది లభిస్తుంది. అలాగే వీళ్ళకి కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఏంటంటే మరీ ముఖ్యంగా ఆర్థికం, మరి ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో, మరి ముఖ్యంగా స్త్రీలు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్త్రీలు ఏదైనా సరే కొత్తగా నూతనంగా ఏదైనా వ్యాపారం పెడదాం అనుకునేటువంటి వారికి కూడా ఇది ఒక మంచి అవకాశం. 2025 సెప్టెంబర్ నుంచి కూడా వాళ్ళకు ఒక మంచి టైం అనేది రాబోతోంది అనేది కూడా చెప్పడం జరిగింది. అలాగే అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి కొంచెం అంటే బయటి వ్యక్తుల నుంచి కాకుండా స్వంత వ్యక్తుల నుంచి కూడా వీళ్ళకి తిరుగుబాటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీళ్ళకు వీళ్ళే గొడవలు అనమాట. అంటే కుటుంబంలోనే కుటుంబ మనుషుల ద్వారానే, అంటే మన రక్త సంబంధికుల ద్వారానే మన ఇంట్లో గొడవలు రావడం, దానివలన మనసు అంత బాగోలేకపోవడం, అలాగే కొన్ని కొన్ని కారణాల్లో డబ్బు వృధా అయిపోతుండడం, విపరీతమైనటువంటి ఖర్చు, ఆరోగ్యం అనేది సరిగ్గా లేకపోవడం మనకి సెప్టెంబర్ నెల నుంచి ఉంటుంది. మీరు ప్రతి సోమవారం కూడా శివాలయం గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం మీకు ఆర్థికంగా బాగుంటుంది, కొంచెం మనశ్శాంతంగా ఉంటుంది. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, జాబ్ విషయంలో అవ్వచ్చు, అలాగే ఆరోగ్య విషయం అన్నీ కూడా మనకు రావాల్సిన డబ్బు కానీ, చిన్న చిన్న కేసులు గొడవలు కానీ, కోర్టు కేసులు ఇవన్నీ కూడా తొలగిపోయి ఏవో కొంచెం సెటిల్మెంట్లు అయ్యి మనం చేసుకొని జీవితంలోని భార్య భర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది అనురాధ నక్షత్రం వారికి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి మరీ మరీ చెప్తున్నారు, 1, 2, 3, 4 పాదాల వారికి ముందు ముందు అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అంటే సెప్టెంబర్ నుంచి కూడా మీరు ఆర్థికంగా కొంచెం డబ్బులు అనేవి కొంచెం జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు దాకా మీరు డబ్బు దుబారాగా ఖర్చు పెట్టడం జ్యేష్ఠ నక్షత్రం వారు అంటే అవసరమైన దానికి, అనవసరమైన దానికి కూడా విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంటుంది. అలాగే మీరు కొంచెం డబ్బుని ఆదా చేసుకోవడం నేర్చుకోండి. అలాగే అవసరమైన దానికోసమే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. మిగతా డబ్బులు మీరు బ్యాంక్లో దాచుకోవడమా లేదంటే వేరే ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవడమా చేసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్ మీకు డిసెంబర్ నెల నుంచి కూడా మీకు కొంచెం టైం అనేది బాగోదు. మీరు ఇప్పుడు కానీ ఆర్థికంగా కానీ కొంచెం నిలబడకపోతే మీకు డిసెంబర్ నుంచి కూడా ఇంకొంచెం ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీ మీద చెడు ప్రభావాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుందటండి జ్యేష్ఠ నక్షత్రం, మరీ ముఖ్యంగా స్త్రీల మీద. ఎందుకంటే వీళ్ళు స్త్రీలంటే అలంకార ప్రియులటండి. అంటే చక్కగా రెడీ అవ్వడం, నలుగురిలో కూడా నేను చక్కగా అందంగా కనిపించాలి అనేటువంటి ఒక మంచి భావనతో ఉంటారు.
అలాంటప్పుడు నలుగురు తాలూకా నరదిష్టి అనేది వీళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అది కుటుంబం మీద కూడా చాలా ఎక్కువగా పడుతుంది. దానివలన పిల్లలు ఎడ్యుకేషన్ పాడవడం గానీ, ఉద్యోగ అవకాశాలు రాకపోవడం, మంచి మంచి సంబంధాలనేవి రాకపోవడం, ఆర్థికంగా ఇబ్బందులు, అప్పుల పాలవ్వడం, అలాగే అనారోగ్య సమస్యలు, ఇంట్లో పెద్దవారుంటే వాళ్ళకి కూడా అసలు ఏమీ బాగోలేకపోవడం, ఇలాంటివి జరిగే అవకాశాలుంటాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ నరదిష్టి పోవడానికి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి మీకు అవకాశం ఉన్నంత వరకు రోజు అయితే రోజు వెళ్ళండి. లేదు అంటే వారానికి 3 సార్లైనా వెళ్ళండి. అవ్వలేదనుకుంటే కనీసం వారానికి ఒక్కసారైనా వెళ్ళి హనుమాన్జీ గుడికెళ్ళి హనుమా చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ శ్రీరామ అనే నామాన్ని జపం చేసుకొని చక్కగా ఒక 10 నిమిషాలు గుడిలో కూర్చొని ప్రార్థన చేసుకొని రండి. మనశ్శాంతంగా ఉంటుంది. నరదృష్టి అనేది మీ కుటుంబం మీద ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. అలాగే మీ కుటుంబంలో అన్యోన్యత, ప్రేమ, పిల్లల జీవిత విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ, అన్ని విషయాల్లో కూడా చాలా చక్కగా మన జీవితం అనేది సెప్టెంబర్ నెల నుంచి కూడా మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనుల్లో అన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఓవరాల్‌గా వృశ్చిక రాశి వారికి ఒక మంచి సజెషన్ ఏంటంటే, నలుగురిలో ఉండేటప్పుడు మీ గుట్టు అనేది ఎవ్వరికీ చెప్పకండి. ఎందుకంటే మనం బాధలోనో, సంతోషంలోనో ఏదో ఒక విషయాన్ని మనం నలుగురికి చెప్పడంతోటి మన కుటుంబం మీద ఏదైతే వృశ్చిక రాశి వాళ్ళ కుటుంబం మీద, అది జ్యేష్ఠ నక్షత్రం అవ్వచ్చు, విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం. నరఘోష, నరదిష్టి, ఏడుపు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీని వలన అనార్థాలు అనేవి చాలా ఎక్కువగా వస్తుంటాయి. మీ పిల్లలకి మంచి ఉద్యోగం వచ్చిందా? లేదు కొంచెం బాగానే ఉందంటే పర్వాలేదని చెప్పండి. అంతేగాని మా అబ్బాయికి 2 లక్షల శాలరీ వచ్చింది, 3 లక్షల శాలరీ ఇలా గొప్పలు చెప్పడం. లేనివి ఉన్నట్టుగా గొప్పలు చెప్పడం. ఇలాంటివి మాత్రం అసలు ఏం చేయకండి. చాలా కామ్‌గా ఉండండి. అలాగే ఉన్నంతలోనే మన అనుకునే వారితోటి చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ బాలుడు చెప్పినటువంటి ఒక గొప్ప మాట ఏంటంటే, మన అనుకునే వృశ్చిక రాశి వాళ్ళకి మన అనుకునే శత్రువులు ఎక్కడో బయట నుంచి రారు. మన కుటుంబంలోంచే పుడతారు. చూసారండి, వృశ్చిక రాశి వాళ్ళకట బయట నుంచి శత్రువులు స్నేహితులు హెల్పింగ్ చేస్తారట. బయట వారు బంధువులు కూడా హెల్పింగ్ చేస్తారట. కానీ మన రక్త సంబంధికులు మన అనుకునే వారి నుంచి వీళ్ళకి అపాయం అనేది కొంచెం ఉంటుంది. అంటే ఏడుపు, నరఘోష అనేది కూడా కొంచెం కొంచెం ఉంటుంది. శత్రువులు ఎక్కడా ఉండరు, మన చుట్టుపక్కలే ఉంటారు అనేది కూడా తన అక్షర సత్యంగా చెప్పడం జరిగింది వృశ్చిక రాశి వాళ్ళ కోసం. అందుకే మనకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, భగవంతుని ఆరాధించుకోవడం, పూజించుకోవడం చేసుకోవడం వల్ల మన మీద ఏమైనా నరఘోషలు ఉన్నా, నరదిష్టి ఉన్నా, ఏమున్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. మన జీవితం అనేది చాలా అన్యోన్యంగా, ప్రేమగా మనం అనుకునేటువంటి పనుల్లోనే ఆర్థికంగా చాలా చక్కగా ఉంటుందండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుని ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.